సులువుగా బైబిల్ని అవగాహన చేసుకునేటువంటి ఉద్దేశంతో చేయబడుతున్న ఈ వీడియోలో మనం గత వీడియోలో కొత్త నిబంధనలో సువార్త పుస్తకములను గురించి లేదా యేసు క్రీస్తు యొక్క జనన, జీవన, సేవ, మరణ, పునరుద్ధానముల గురించి వివరించిన నాలుగు పుస్తకాలను మనం ధ్యానించాం. దానిని ఎందుకు రాశారు, ఏ విధంగా చదివితే అర్థం చేసుకోగలం, ఎవరికి రాశారు, ఎవరు రాశారనే పూర్తి వివరాలు మనం గత వీడియోలో చూసాం. ఒకవేళ మీరు ఈ వీడియోలను ఇప్పుడే చూస్తున్నట్లయితే, మీరు గత వీడియోను చూడని వారైతే ఒకసారి మన ప్లేలిస్ట్లోకి వెళ్తే అక్కడ సులువుగా బైబిల్ అవగాహన అనేటువంటి శీర్షికతో కొన్ని వీడియోస్ ఉంటాయి. మీరు వాటిని చూస్తే బాగా తేలికగా బైబిల్ చదవడానికి మీరు సిద్ధపడగలుగుతారు. అందులో భాగంగా ఇది ఎనిమిదో వీడియో. ఈ వీడియోలో మనం అపోస్తుల కార్యములు అనేటువంటి పుస్తకాన్ని గురించి అర్థం చేసుకునేటువంటి ప్రయత్నంలో మనం కొన్ని వివరాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యేసు ప్రభు మరణమును గెలిచిన వాడై పునరుద్ధరణుడైన తర్వాత ఆయన సేవ చేస్తున్నటువంటి కాలంలో ఆయన చేసిన సేవకు కొనసాగింపుగా ఏర్పరుచుకున్నటువంటి కొందరిని, వారిలో ప్రాముఖ్యంగా పన్నెండు మంది అపోస్తులకు, అంటే ఒకతను అప్పగించిన యూదా తప్పిపోయాడు, మిగతా వారందరికీ కూడా తను పునరుద్ధాన శరీరంతో ప్రత్యక్షమై వారి విశ్వాసాన్ని బలపరిచి వారికి అప్పగించినటువంటి ఆజ్ఞ అయిన సువార్తను ప్రకటించటం, అది కూడా సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించటం, శిష్యులుగా తయారు చేయటం. ఇరవై ఎనిమిదవ అధ్యాయం మత్తయి సువార్తలో మనం చూస్తాం కదా, పద్దెనిమిదవ వచనంలో. దాని నిమిత్తమై వారిని సంసిద్ధం చేయడానికి నలభై రోజుల పాటు వారికి అగుపడుచు వారి విశ్వాసాన్ని స్థిరపరిచి వారు ఏ విధముగా దేవుని ఆజ్ఞ అయిన సువార్త ప్రకటించటం లేక ఆ ఉద్దేశమును వారు కొనసాగించగలరో సిద్ధపరిచి ఆయన పునరుద్ధానము చెందిన తర్వాత ఆరోహణుడై పరలోకానికి కొనిపోబడినటువంటి ఉద్దేశంతో ఆ వివరాలతో ప్రారంభమవుతున్న అపోస్తుల కార్యముల పుస్తకం ఆ ఉద్దేశాన్ని కొనసాగించడానికి శిష్యులు లేక అపోస్తులుగా పిలువబడిన వారు ఏ విధంగా కొనసాగించారు, అపోస్తులను వారు ఏ విధంగా ఆయన కార్యాలు చేశారు అనేటువంటి వివరాలతో లూకా అనేటువంటి దైవజనుడు తను తెలుసుకున్న, తను చూచిన వివరాలను చారిత్రక కోణంలో చక్కగా రాసినటువంటి పుస్తకమే ఈ అపోస్తుల కార్యములు. అంటే అపోస్తులు చేసిన దైవ కార్యాలు కనుక ఈ పుస్తకానికి అపోస్తుల కార్యములు పేరు వచ్చింది. ఈ యొక్క పుస్తకాన్ని మనం చక్కగా అవగాహన చేసుకోవడానికి దీనిని మూడు భాగాలుగా మనం వివరించుకోవచ్చు లేదా డివైడ్ చేయొచ్చు. ఒకటి, సంఘం యొక్క ఆవిర్భావం, అంటే సంఘం ఎలా ఏర్పరచబడింది అనే దానిని మనం అర్థం చేసుకుంటాం ఒకటవ అధ్యాయం నుంచి ఎనిమిదవ అధ్యాయం వరకు. ఇక్కడ అపోస్తలుడు అభిషేకించబడిన వాడై పేతురు ప్రసంగిస్తున్నప్పుడు మూడు వేల మంది, ఐదు వేల మంది, అలాగే ప్రతిరోజు యేసు ప్రభుని విశ్వసించి పాప క్షమాపణ పొంది ఆయన బోధను అంగీకరించడానికై వచ్చినటువంటి సమూహము, చేర్చబడుతున్న సమూహము, వారి మధ్యలో జరుగుతున్న కార్యాలు, వారు ఎదుర్కొన్న ఆటంకాలు, ఆ విషయాలలో వారు చూసిన బోధన, వీటిని మనం చూస్తాం. ఎప్పుడైతే ఈ సంఘం ఆవిర్భవించి విస్తరిస్తూ ఉందో, ఆ తర్వాత ఎనిమిదవ అధ్యాయం నుంచి పదమూడో అధ్యాయం వరకు ఆవిర్భవించిన సంఘం దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం సర్వలోకానికి వ్యాపించాలి కనుక యెరూషలేములో ప్రారంభమైన ఈ సంఘం యూదా ప్రజల యొద్దకు, సమరయ ప్రజల యొద్దకు వ్యాపించిన వివరాలు నెక్స్ట్ స్టేజ్లో మనం చూస్తాం. అంటే బయటకు వచ్చిన సంఘం అని మనం ఆలోచిస్తూ చదివితే బాగా అర్థమవుతుంది. ఈ బయటకు వచ్చినటువంటి సంఘం పదమూడో అధ్యాయానికి వచ్చేసరికి ఈ ఎక్కడి వరకు ఏ బయటకు వచ్చిందంటే యూదా సమరయ ప్రజల మధ్యలోనికి వచ్చింది. ఇక నెక్స్ట్ పదమూడవ అధ్యాయం నుంచి ఇరవై ఎనిమిదవ అధ్యాయం వరకు ఇది భూదిగంతముల వరకు వ్యాపించడానికి ప్రారంభమైంది. దీన్ని కొనసాగించినటువంటి విధానం అపోస్తుడుగా పిలువబడుతున్న పౌలు అనే దైవజనుడు. అతడు ఒక పరిశీల శాఖకు సంబంధించిన వాడు. అతడు ఆ యేసు ప్రభు మార్గాన్ని హింసించడానికి, ఆ మార్గాన్ని పాడు చేయడానికి సిద్ధపడిన వాడు, దేవుని చేత దర్శించబడిన వాడై దేవుని పనిని ప్రపంచవ్యాప్తంగా తీసుకుని వెళ్ళాడు. దేవునిలోకి వచ్చి పౌలుగా మారిన తర్వాత ఏ విధంగా ఈ యొక్క సువార్తను చేశాడు, ఏ విధంగా ఆసియా ఖండం అంతా ప్రకటించబడిన తర్వాత ఐరోపా ఖండానికి ఇది వ్యాపించింది, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారు, అప్పుడు సంఘాలు ఎలా ప్రారంభమయ్యాయి, ఏ ఏ పట్టణాలలో సంఘాలు ప్రారంభమయ్యాయి, దానిని ఏ విధమైనటువంటి రీతిలో స్థిరపరుస్తూ పెద్దలు నియమిస్తూ వచ్చారు, ఈ వివరాలన్నీ కూడా మనం ఇరవై ఎనిమిదో అధ్యాయం వరకు అతడు ఎదుర్కొన్నటువంటి శ్రమను, తీర్పును, అతను బోధించిన బోధనని మనం చూస్తాం. ఈ విధంగా పేతురు ఒకటి నుంచి పన్నెండు వరకు, పదమూడు నుంచి ఇరవై ఎనిమిది వరకు పౌలు, వీరిద్దరి నాయకత్వంలో జరిగిన సేవా వివరాలను మనం అపోస్తల కార్యాలు చూడటంతో పాటుగా స్టెఫన్ హతసాక్షిగా మార్చబడినటువంటి విధానం, స్టెఫన్ ఎంత వైరాగ్యం కలిగి ఉన్నారు, అదే సమయంలో ఫిలిప్పు చేసిన సూచన క్రియలు, ఫిలిప్పు చేసిన సువార్త ఖండాంతరానికి ఎలా వెళ్ళింది అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ అపోస్తల కార్యములు అనే గ్రంథంలో మనం చూస్తాం. ఈ పౌలు చేసిన మూడు మిషనరీలు, ఆ విధంగా జరిగినటువంటి కార్యక్రమాలు, వీటన్నిటిని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో ఈ ఏర్పరచబడిన సంఘాలు ఏ ప్రాంతాలలో, ఏ పరిస్థితుల మధ్యలో, ఏ నేపథ్యాలలో, ఎవరి వలన స్థాపించబడ్డాయి, వారు ఎటువంటి పోరాటాలు ఎదుర్కొన్నారు, వారికి ఎటువంటి పత్రికలను వారు రాయవలసి వచ్చింది, వారు ఎటువంటి పరిస్థితుల మధ్యలో వారు శ్రమ పడ్డారు, ఈ వివరాలను మనం వాటిని అవగాహన చేసుకునే దానికి ముందు ఈ అపోస్తుల కార్యములు అనే పుస్తకం ఈ పత్రికలకు, యేసు యొక్క బోధనకు, అపోస్తుల బోధనకు ఒక వారధిలా పనిచేస్తుంది. సో ఈ వీడియోని మీరు కాస్త చక్కగా చూసి అపోస్తుల కార్యాలను కనుక చదివితే కొత్త నిబంధనలో మిగతా పత్రికలన్నీ స్పష్టంగా అర్థమవుతాయి. రాబోయే వీడియోలో మనం పత్రికల గురించి తెలుసుకుందాం. పౌలు పత్రికలు, అలాగే పౌలు రాసినటువంటి ప్రత్యేకమైన కాపరి పత్రికలు, అలాగే ఇతర సార్వత్రిక పత్రికలు, ఇతర దైవజనులు రాసిన పత్రికలు, ఈ పత్రికల గురించి మరికొన్ని వివరాలను రాబోయే వీడియోలో ఒకటి రెండు వీడియోస్లో మనం తెలుసుకుందాం. ఈ వీడియోస్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి. దాని ద్వారా ఇతరులకు ఈ వీడియో అందించడానికి మీరు మీ వంతు తోడ్పడిన వారు అవుతారు. అలాగే షేర్ చేయండి మీ అనుకున్న వారికి, వారు కూడా చదివి ఆ బైబిల్ని అవగాహన చేసుకోవడానికి ఈ వీడియోలు ప్రయోజనకరంగా ఉంటాయి. Thank you for watching. God bless.